పెద్దలు రమణాచారి గారు బ్రాహ్మణ పరిషత్ చైర్మన్గా కేసీఆర్ గారు నియమించిన తర్వాత అనేక మంది బ్రాహ్మణులకి, ముఖ్యంగా పేద వర్గాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణులందరికీ కూడా ఎంతో ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. గతంలో డబ్బులు లేనటువంటి వాళ్ళు, ఆర్థిక స్థితి బాగా లేనటువంటి బ్రాహ్మణులందరూ కూడా ఓవర్సీస్ స్కాలర్షిప్లు వచ్చేటువంటి అవకాశమే లేనటువంటి నేపథ్యంలో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ ద్వారా అనేక మంది విద్యార్థుల్ని విదేశాలకు పంపించినటువంటి సంగతి మనకందరికి కూడా తెలుసు. ఒక సుదీర్ఘకాలం అడ్మినిస్ట్రేషన్లోనూ పరిపాలనలోనూ బ్రాహ్మణుల జాతి కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి రమణాచారి గారే ఇవాళ ఆవేదనతో ఈ ప్రభుత్వం బ్రాహ్మణుల పట్ల అనుసరిస్తున్నటువంటి వైఖరి మారాలి, గతంలో పెట్టినటువంటి స్కీములన్నీ కూడా కొనసాగించాలనేటువంటి ఏ అభ్యర్థన అయితే ఉందో ఆ అభ్యర్థనను వెంటనే స్వీకరించాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మేనిఫెస్టోలో బ్రాహ్మణ పరిషత్కు రెట్టింపు నిధులని చెప్పినటువంటి మాటను ఆచరణలోకి తీసుకురావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అన్ని వర్గాలని మీరు ఈరోజు హామీల పేరు మీద అన్ని వర్గాలకు అన్యాయం చేసినట్టే ఇలా బ్రాహ్మణులకు కూడా అన్యాయం చేస్తే ఎట్లా ఉంటుందో అనేటువంటి విషయాన్ని కూడా చాలామంది చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తును బలోపేతం చేయాలి. మీరు ఎన్నికల తర్వాత పాలకవర్గాన్ని రద్దు చేసినారు. ఇప్పటికీ ఆ ఉద్యోగులకి వేతనాలు లేవు. మీరు 1వ తారీఖునే అందరికీ వేతనాలు ఇస్తున్నామని ఏ ఒక్క ఉద్యోగి కూడా కన్నీళ్ళు ఉండొద్దని చెప్పిండ్రు. కానీ ఒకవైపు బ్రాహ్మణ పరిషత్తులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల కన్నీళ్లు కనబడతలేవా అని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మరి విదేశీ విద్య కోసం పోయినటువంటి అనేక మంది అక్కడ రిసిషన్ వల్ల చాలా ఇబ్బందులు, ఇంతకుముందే వాణిదేవి గారు చెప్పినట్టు అనేక మంది చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వెనక్కి రావడం అనేటువంటిది ఒక గగన కుసుమంగా మారిపోయింది. 50 లక్షల రూపాయలు ఏదో స్కాలర్షిప్ల పేరు మీద వస్తాయి, ప్రభుత్వం ఇచ్చింది, విశ్వాసం మీద ఇవాళ విదేశాలకు పోయిండ్రు. ఇప్పుడు డబ్బు లేకపోయే వరకు వచ్చి ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా మారింది. ఆ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్కు ఎడ్యుకేషన్ లోన్ కట్టడానికి విద్యార్థులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అట్లాగే 344 దరఖాస్తుదారుల ఇంటర్వ్యూలు కూడా ఇప్పటికీ నిర్వహించలేదు. అసలు ఈ బ్రాహ్మణులు, పేద బ్రాహ్మణులకి మీ వైఖరేంది, ప్రభుత్వ వైఖరేంది? బ్రాహ్మణ పరిషత్తు బలోపేతం చేస్తారా, బ్రాహ్మణులకు ఏ విధంగా న్యాయం చేస్తారు అనేటువంటి విషయాల మీద ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణ కూడా ప్రకటించాలని మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నిన్న మా రమణాచారి గారు మా అందరి పెద్దలు వాళ్ళు మా బ్రాహ్మణ జాతికి సంబంధించినటువంటి అనేక విషయాలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈ లేఖ చూసైనా స్పందించి విదేశాల్లో ఉన్నటువంటి పేద బ్రాహ్మణ విద్యార్థులందరికీ కూడా రావాల్సినటువంటి మరి గ్రాంట్స్ మంజూరీ చేయాలి. అట్లాగే బెస్ట్ పథకం పేరు మీద చాలామంది బ్రాహ్మణులకి టిఫిన్ సెంటర్ కావచ్చు, కారు నడుపుకోవడానికి కావచ్చు, పూజా సామాగ్రి అమ్ముకోవడం కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా అనేక మంది గతంలో శాంక్షన్ చేసి ఉన్నాయి. ఆ నిధులు కూడా ఇప్పటి వరకు కూడా మంజూరు చేయకుండా ఉన్నారు. కాబట్టి ఇవన్నింటినీ కూడా ఆలోచించి బ్రాహ్మణ పరిషత్కు మరి గతంలో ఇచ్చినటువంటి వాటికే రెట్టింపిస్తామని మీరు హామీ ఇచ్చారు. గత పరిపాలన కంటే మెరుగైనటువంటి పరిపాలన ఉందన్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని వెంటనే బ్రాహ్మణులకు న్యాయం చెయ్యాలని, ఒకవేళ సరైనటువంటి న్యాయం జరగకుంటే ఇంతకుముందే మా పెద్దలు రమణాచారి గారు విన్నవించినట్టు వాళ్ళ కోపాగ్నిని, వాళ్ళ క్రోధాగ్నిని, వాళ్ళ ఆవేదనని, వాళ్ళ ఆవేశాన్ని డెఫినెట్గా ఈ ప్రభుత్వానికి చూపిస్తారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. Thank you.